వనపర్తి జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు పొందిన లబ్ధిదారులు తమ ఇళ్లను త్వరగా నిర్మించుకోవాలని జిల్లా కలెక్టర్ సూచించారు. పాన్గల్ మండలంలోని మాధవరావుపల్లి గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులను కలెక్టర్ పరిశీలించారు. గ్రామానికి 57 ఇళ్లు మంజూరు కాగా ఇప్పటి వరకు 36 ఇళ్లకు ముగ్గులు పోసి 17 ఇళ్లు స్లాబ్ వరకు పూర్తయ్యాయి. ఇళ్లను పరిశీలించిన కలెక్టర్ సంతృప్తిని వ్యక్తం చేశారు. మిగిలిన వాళ్లు నిర్మాణం ప్రారంభించలేదు కాబట్టి వారికి రద్దు చేసి అర్హత ఉన్న ఇతరులకు సిఫార్సు చేయాలని మండల అభివృద్ధి అధికారిని ఆదేశించారు. అనంతరం మాధవరావుపల్లి ప్రాథమిక పాఠశాలను సందర్శించారు. పాఠశాలలో ఒకే ఉపాధ్యాయుడు ఉన్నప్పటికీ విద్యార్థులకు నాణ్యమైన విద్యాబుద్ధులు నేర్పిస్తూ ప్రతి సంవత్సరం 5వ తరగతిలో గురుకుల పాఠశాలలో ప్రవేశాలు పొందే విధంగా చూడడంపై ఉపాధ్యాయుడు వీరస్వామిని కలెక్టర్ అభినందించారు. అంతకు ముందు పానగల గ్రామం ఎస్సీ కాలనీ అంగన్వాడీ కేంద్రంలో కొత్తగా చేరిన విద్యార్థులకు కలెక్టర్ అక్షరాభ్యాసం చేయించారు.
సో ఇక్కడ మీరు 4 రాసి పక్కన 60 రాసుకుని చేస్తే ఎంత వస్తుంది? పైన కోషెంట్ 15 వస్తుంది. ఇప్పుడు 180 కిలోమీటర్స్ కాదు, కరెక్టే మీరు చెప్పింది. ఇప్పుడు 30 కిలోమీటర్సే. నేను ఎంతసేపట్లో చేరుకుంటా? నేను వనపర్తి నుంచి తూడుకుర్తి వెళ్ళాలి. కూర్చోండి, చేయలేదు చెప్పాలి ఆన్సర్. వనపర్తి నుంచి నేను తూడుకుర్తి వెళ్ళాలి. హాఫ్ అన్ అవర్ అని మనం అంటాం కదా, ఇప్పుడు టైం 12:30 అయింది, 12 hours 30 minutes అంటాం కదా. సో హాఫ్ అవర్ అంటే హాఫ్ ఇంటూ 1 అవర్, కరెక్టేనా? ఇది హాఫ్ అవర్ అంటే హాఫ్ ఇంటూ 1 అవర్, ఇది కరెక్టేనా? దీంట్లో డౌట్ ఉందా ఎవరికైనా? కరెక్టేనా? Half into 1 hour. 1 hour అంటే ఎన్ని మినిట్స్? సో ఈ 1 అవర్ నేను ఏం రాయొచ్చు? 60 మినిట్స్ అని రాయొచ్చు. మ్యాంగో తోటలో 10 రోస్ ఉన్నాయంట. రోస్ అంటే వరుసలు, 10 వరుసలు ఉన్నాయి. ఒక్క వరుసలో 37 చెట్లు ఉన్నాయి. 10 వరుసలు ఉన్నాయి, ఒక్క వరుసలో 37 చెట్లు ఉన్నాయి. టోటల్ చెట్లు ఎన్ని ఉన్నట్టు? దీన్ని ఉల్టా చేయండి. 60 కిలోమీటర్స్ ఎంతసేపట్లో వెళ్ళొచ్చు? 1 అవర్లో వెళ్ళొచ్చు కదా. సో 1 కిలోమీటర్ ఎంతసేపట్లో వెళ్ళొచ్చు? 1 కిలోమీటర్. సో ఇక్కడ కిలోమీటర్ are సేమే ఉంది, దీన్ని కిందికి తీసుకెళ్ళాలి మనం. అంటే 1 కిలోమీటర్ 1/60 అవర్స్లో వెళ్ళొచ్చు మనం. ఇది అర్థమైందా? నాలుగు.
ఎట్లా చేయాలి ఇప్పుడు నాకు ఆన్సర్ వద్దు, మీరు ఎట్లా చేస్తున్నారో నాకు అది కావాలి. 60/7 తర్వాత యూనిట్స్, కిలోమీటర్ అవర్ అంటే ఏంటిది? ఇది యూనిట్స్ అంటారు. 60/7 అవర్సా, మినిట్సా, సెకండ్సా, ఏంటిది?
నిన్న ఒక చిన్న ఒక టాపిక్ చేసి వాట్సాప్లో మాట్లాడి మా స్కూల్ ముందు ఒక పాయింట్ ఒక steps.
Doctor B.R. Ambedkar. Doctor B.R. Ambedkar is born on 14th April 1891 in Madhya Pradesh. పిలిచినప్పుడు రోజు ఇంటికి పోయినా కూడా రోజు స్కూల్లో ఏం జరుగుతుందని అడుగుతాడు. ఈరోజు నిన్న అడిగాడు. అడిగితే నాన్న ఆ రోజు ఎంఈఓ సార్ వచ్చి చాలా పేదోళ్ళకు, డబ్బు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు పెన్సిళ్ళ డబ్బా, ఎరేజర్ల డబ్బా, షార్ప్నర్ల డబ్బా అవన్నీ టీచర్లకు ఇస్తారు. అప్పుడు నోట్బుక్స్, పెన్సిల్స్ అయిపోతే సార్ వాళ్ళు చెక్ చేసి ఇంకా ఇస్తారు. ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు ఏమో ఫీజు డబ్బులు తీసుకొని చదివిస్తారు. కానీ వాళ్ళు కొంచెం డబ్బులు తీసుకొని చదివిస్తున్నారు అని వాళ్ళకేం ఈ ప్రైవేట్ స్కూల్ వేస్తారు. కానీ గవర్నమెంట్ ఏమో ఫ్రీగా చెప్తారు. My name is Sana. I am studying fifth class in MBPS Pangal. Today topic Mother Teresa.
Class మార్చ్లో ఉంటాయి. మనం ఇప్పుడు జూలై వచ్చేసినాం. ఇంకొక 5 రోజులు ఉంటే జూలై వస్తుంది. అంటే ఎన్ని నెలలు ఉన్నాయి మార్చ్కి? అంటే వాళ్ళ దగ్గర ఏముంది మన దగ్గర లేనిది? వాళ్ళు ఎందుకు ఫోటోసింథసిస్ చేయగలుగుతున్నారు, మనం ఎందుకు చేయలేకపోతున్నాం? సో క్లోరోఫిల్ వల్ల వాళ్ళు చేయగలుగుతున్నారు. సో మీకు తెలుసు, కానీ మీరు ఎందుకు చెప్పట్లేదు మరి?
Sorry. 17 1 17, 17 2 34, 17 3 61, 17 4 68, 17 5 85, 17 6 102, 17 7 190, 17 8 100.
టైం టేబుల్ కూడా
రివర్స్ కూడా చదువుతాను.
Akshita, I am studying second class in MPPS Pangal. My mother name is Shivamma. My father name is Sharatani.
Table చెప్పండి, టేబుల్స్ అవి.
టేబుల్ చెప్పు.
5 1 5, 5 2 10, 5 3 15, 5 4 20, 5 5 25, 5 6 30, 5 7 35, 5 8 40, 5 9 45, 5 10 50.
ఈ పిల్లలు కూడా.